ఇప్పుడే వెళ్ళి సార్కి నిజం చెప్పేస్తాను. వద్దమ్మా, నిజం చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే జోగమ్మ నిజం చెప్పకూడదని మా అందరికీ చెప్పింది. మిమ్మల్ని కలిసినా కూడా మేమందుకే నిజాన్ని చెప్పలేక మాలో మేమే బాధను అణుచుకున్నాం. ఇప్పటికైనా నీకు నిజం అర్థమైంది. నువ్వే మా అమ్మవన్న నిజాన్ని నీకు తెలిసింది. నాన్నకు కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుస్తుందమ్మా. ఎందుకంటే కాలమే సమాధానం చెప్తుందని జో జోగమ్మ చెప్పింది. అవునమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పకపోవటమే మంచిది. సరే, సార్కి ఖచ్చితంగా ఏదో ఒక రోజు తెలుస్తుంది. ఆ క్షణం కోసం నేను ఎదురు చూస్తాను అని అను అంటూ ఉంటుంది. అప్పటి వరకు ఆగాలి అని విధంగా జెండే చెప్తూ ఉంటాడు. అమ్మా, ఇకనైనా నీకు గతం గుర్తుకు వచ్చిందమ్మా అని విధంగా అంటూ వెంటనే అనుని గట్టిగా పట్టుకుంటారు. మీకేం కాదమ్మా, నేనున్నాను అని అను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం, ఏంటి నన్ను ఎందుకు ఇలా రమ్మన్నారు? నువ్వు ఒక పని చేసి పెట్టాలి కాబట్టి. ఏంటది? ఏంటంటే రేపు ఆ ఆర్యవర్ధన్ ఇండస్ట్రీ నుండి టెండర్ కోడ్ పడబోతోంది. అయితే నేనేం చేస్తాను? నేనేమీ చేయలేను కదా. నువ్వే చెయ్యగలవు. నేనా? నేనేం చేస్తాను? ఆ టెండర్ కోడ్ని లీక్ చేసేది నువ్వే కాబట్టి. అంటే నేను టెండర్ కోడ్ని ఎలా లీక్ చేస్తాను? ఆ శంకర్ తమ్ముళ్ళు ఉన్నారు కదా, ఎలాగో ఆ కంపెనీలోనే కదా ఉన్నారు. వాళ్ళు టెండర్ కోడ్ లీక్ చేయాలి. ఆ టెండర్ అప్పుడు లీక్ చేస్తే వేరే వాళ్ళకి అమ్ముకుంటే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి. అవునా? కానీ అలాగైతే కాస్త ఖర్చు అవుతుంది కదా. ఇదిగో డబ్బు తీసుకో. అంటే ఇవ్వడమే నాకు ఇంత ఇచ్చారంటే మీకు లాభం ఎంత మొత్తంలో వస్తుందో అని అంటూ ఉంటే, ఇవన్నీ నీకు అవసరం లేదు, అర్థమవుతుందా? నేను చెప్పింది చెయ్యి. పద, ముందు శంకర్ తమ్ముళ్ళ దగ్గరికి వెళ్దాం. ఆ శంకర్ తమ్ముళ్ళు ఆ గౌరీ గారి చెల్లెల్లో ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్నారు, పక్క పక్క వీధుల్లో. అవునా? సరే పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో ఆర్య మాత్రం సూట్ వేసుకొని క్రిందికి వస్తారు. ఏంటి జెండే గారు ఇక్కడున్నారేంటి? చూడండి, ఆఫీస్ అనగానే ఎంత త్వరగా రెడీ అయ్యానో. అవునవును అవును, గౌరీ గారు ఎక్కడా కనిపించట్లేదు అని అంటూ ఉంటే, అంతలో అనునా, ఏంటి అను అని అన్నారు? ఇందాక మీరు అనునే కదా? అయ్యో ఫ్రెండ్ మర్చిపోయి అలా మాట్లాడారు అని అనుకుంటూ ఉంటుంది అక్కి. ఏంటి ఫ్రెండ్ మర్చిపోయారా? అవునక్కి అని అంటూ ఉండగా ఇక అప్పుడే ఏంటి ఎందుకు అను అని అన్నారు అంటే, అమ్మ ఈరోజు గుడికి వెళ్ళింది. అమ్మనా? అమ్మ టెండర్ వేయబోయే ప్రతిసారి గుడికి వెళ్తుంది. ఈరోజు ఎంతో ముఖ్యమైన డే కదా. ముఖ్యమైన డేనా? అది ఏంటి? ఈరోజు టెండర్ వేయబోతున్నారు, ఈరోజు ముఖ్యమైన రోజు కదా. అవును, అందుకే టెండర్ వేసే రోజు ప్రతిరోజు కూడా అమ్మ గుడికెళ్ళి ఎలాగైనా నాన్న గెలవాలని మొక్కుతూ ఉంటుంది. అందుకే ఈరోజు గౌరీ గారు కూడా గుడికి వెళ్ళారు. హో, అందుకేనా మీకు అను అన్న పేరు వచ్చింది, మీ అమ్మే కదా. అవునవును సరే. అయినా గౌరీ గారు గుడికి వెళ్ళడం ఏంటి? నాకు మాత్రం షాకింగ్గా ఉంది. మీకోసమే వెళ్ళింది నాన్న. ఏంటి నా కోసం వెళ్ళిందా? అయ్యో అన్నయ్య కూడా టంగ్ స్లిప్ అయ్యాడే అని అక్కి అనుకుంటూ చూస్తూ ఉంటే అంతలో అంటే మీకోసమే గౌరీ గారు వెళ్ళారని చెప్తున్నాను, నా కోసం వెళ్ళడం ఏంటి? అయినా మీ అమ్మ నాన్నలు ఎంతో అన్యోన్యం దంపతులని మీరే చెప్తూ ఉంటారు, కానీ మేము మాత్రం టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూ ఉంటాము. మేము అన్యోన్య దంపతులం అవ్వడం ఏంటి? ఖచ్చితంగా గౌరీ గారు మాత్రం ప్రసాదం తినడానికి గుడికి వెళ్ళుంటారు. లేదు మీకోసమే వెళ్ళారు. అయితే పదండి ఇప్పుడే మీకు నిరూపిస్తాను అని అంటూ టెంపుల్కి అందరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం గుడికి రెడీ అయి అను ఎంతో సంతోషంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. పూజారి గారు అర్చన చేయగానే, అమ్మ ముందు కార్తీక దీపం వెలిగించమ్మా, ఆ తర్వాత పూజ చేస్తాను. సరే పంతులు గారు అని అనగానే వెంటనే అక్కడి నుండి గౌరీ వెళ్తూ ఉంటుంది దీపం పెట్టడం కోసం. మరోవైపు మాత్రం ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఏంటే సంధ్య త్వరగా రా. ఆ వస్తున్నానక్క. ఏంటి శ్రావణి బాగున్నావా? అసలు మాట కూడా మాట్లాడట్లేదు. మనం ఇద్దరం కూడా ఒకే కంపెనీలో వర్క్ చేస్తున్నా కూడా అసలు నువ్వు నన్ను చూడట్లేదు. అయినా మీరు మాతో మాట్లాడకండి. పక్క పక్క షట్టర్లో ఉన్నంత మాత్రాన మీరు మాతో చనువుగా ఉండాలని చూడకండి. ఎందుకంటే మీరు ఎలాంటి వారో మాకు బాగా అర్థమైంది. మీ అన్నయ్యని వదిలేసి మీరు ఇలా ఉండటం మాకు నచ్చలేదు. అయినా మీతో మాట్లాడటం మాకు ఇష్టం లేదు. మీరు మాతో మాట్లాడకండి. మీరు మాకు దూరంగా ఉంటేనే మంచిది. పద అక్క వెళ్దాం అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే బాధపడకరా అని అంటూ అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి కారు వచ్చి ఆగుతుంది. వెంటనే శంకర్ తమ్ముళ్ళు ఇద్దరు ఆగిపోతారు. ఇలా వచ్చారేంటి? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. ఏంటి?
ఈరోజు మీరు ఒక పని చేసి పెట్టాలి. ఏం చేయాలి? మీరు టెండర్ కోడ్ని మీరు లీక్ చేయాలి. ఆర్యవర్ధన్ ఛాంబర్లోనే ఆ టెండర్ కోడ్ ఉంటుంది. ఏంటి, మా అన్నయ్య ఛాంబర్లోనా? మా అన్నయ్య దగ్గరికి మేము వెళ్ళే అంత ధైర్యం మేము చేయలేము, ఇంపాసిబుల్. ఏంటి తను అంత బాగా చెప్తుంటే మీరేమో అలా మాట్లాడుతున్నారు. అయినా వీళ్ళని జైలుకు పంపించేయండి. అప్పులోళ్ళు వచ్చి పీక్క తింటే అప్పుడు తెలుస్తుంది. ఎక్కువ మొత్తంలో డబ్బిస్తానని అంటున్నాడు కదా. అవును, ఇక మీ అప్పంతా కూడా క్లియర్ అయిపోతుంది. కానీ ఎంతైనా మీరు ఆ ఆఫీస్లో ఉంటారు, అభయ్కి నష్టం వస్తుంది, తన ఫ్రెండ్ కదా. ఇది కాకపోతే వాళ్ళకు ఇంకొకటి. కానీ మనకు మాత్రం దీని మీద ప్రాఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన గురించి మనం కూడా ఆలోచించాలి కదా. అందుకే నేను చెప్తున్నాను, ఆ కోడ్ని మేమెలా లీక్ చేయగలం? ఆ కోడ్ని వేరే వాళ్ళకి ఇస్తే మనకు ఎక్కువ మొత్తంలో డబ్బు వస్తుంది, మీ లైఫ్ సెటిల్ అవుతుంది, నా లైఫ్ కూడా సెటిల్ అవుతుంది. అందుకే చెప్తున్నాను, మేము ఆ పని చేయలేమని అనిపిస్తుంది. అయితే వీళ్ళు జైలు పాలవ్వటం ఖాయం. పదండి, మనం వీళ్ళకి సపోర్ట్గా ఉండకూడదు అని అంటూ ఉంటే వద్దొద్దు మేము చేస్తాము, అయితే ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో నేను చెప్తాను, ఆఫీస్కి రండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం టెంపుల్కి వస్తారు. అంతలో అదిగో అమ్మ అక్కడ ఉంది అని అనగానే అలా దీపాలు పెడుతూ ఉన్న అనుని చూసిన శంకర్ చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. ఏంటి గౌరీ గారు దీపం పెట్టడమా అని అంటూ వెంటనే, ఏంటి గౌరీ గారు మీరు దీపం పెడుతున్నారేంటి? ఎవరి కోసం? మీకోసమే. నేను ఇలా చేస్తే మీకు ఇష్టం కదా సార్. సారా కొత్తగా పిలుస్తున్నా అంటే ఎంతైనా చైర్మన్ అయ్యారు కదా, సారని పిలవాలి కదా. ఏంటో గౌరీ గారు మీరు రోజు రోజుకి కొత్తగా మాట్లాడుతున్నారు. ఇలాగే ఉండాలని మాట్లాడుతున్నాను. నేను ఇలాగా ఉంటే ఇష్టం అని చెప్పి మీరే చెప్పారు కదా నాకు అప్పుడు కలిసినప్పుడు. ఎప్పుడు కలిశానో? మొదటిసారి మిమ్మల్ని పెళ్లి కూతురు గెటప్లో చూశాను. మరి అప్పుడెప్పుడో కలిశానని అంటున్నారేంటి? ఎప్పుడో కలిశాను, అవన్నీ ఆరాలు తీస్తే ఎలా చెప్పండి అని అను ఈ విధంగా అంటూ ఉంటే శంకర్కి అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు.